శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 42వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు. ఇందులో రహస్యాలు ఉన్నాయని భగవంతుడే తెలియజేయడం జరిగింది. ఇది మనం స్పష్టంగా ఇప్పటికే మనం చర్చించుకున్నాం. ఈ రహస్యాలని వెలికి తీసి, అంటే రహస్యాలని ఛేదించి ఎవరైతే అజ్ఞానములో ఉన్నటువంటి వాళ్లకు, అజ్ఞానములో ఉన్న వాళ్ళంటే ఈ రహస్యాలు అర్థము చేసుకోలేనటువంటి వాళ్ళకి తెలియజేసినటువంటి భక్తుడు నాకు చాలా ప్రియుడు, అతడి కంటే గొప్పవాడు లేడు అని మీరు 18 అధ్యాయంలోని 68, 69 మీరు చదువుకోండి. ఇప్పటికే 2-3 సార్లు చెప్పడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా ఆధ్యాత్మిక కోణంలో మనము దిగజారడానికి ఒకటే ఒక కారణం అండి. మన భగవంతుడు చెప్పిన మహావాక్యాల్ని చాలా తేలికగా తీసుకుంటున్నాం, మనుషులు చెప్పిన విషయాల్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఇక్కడ మీరు గుర్తించవలసిన విషయం ఏంటంటే, మనిషి అంటే అతడు రెండు వ్యక్తిత్వాలు కలవాడు. ఒకటి ఈ వినాశి శరీరము, రెండవది అవినాశి ఆత్మ. దేహదారులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. భగవద్గీతలో 18వ అధ్యాయం 40వ శ్లోకంలో దేవీ దేవతలకు కూడా వర్తిస్తుంది అని చెప్పారు. అందరూ దేహదారులు అంటే రెండు, ఆత్మ శరీరం. ఆత్మపరంగా 850 కోట్ల మంది మన సోదరులు. ఇక్కడ ఎందుకంటే ఇది ఒక ఏంటంటే అంటే ఒక లా అన్నమాట, ఒక స్పిరిచువల్ లా. ఏం చెప్తుందంటే ఒక సోదరుడు ఇంకొక సోదరుడికి వారసత్వాన్ని ఇవ్వలేడు. వారసత్వము అంటే తండ్రి యొక్క ఆస్తిపాస్తులు ఇప్పుడు ఈ కలియుగం యొక్క అంతిమ సమయంలో కూడా తండ్రి నుండి బిడ్డలకి మాత్రమే వస్తాయి వారసత్వం, సోదరుడికి రాదండి, గుర్తుపెట్టు. ఇది ఇప్పుడున్నటువంటి కలియుగం యొక్క నీతి, ఇండియన్ జస్టిస్ అంటాం కదా. అదేవిధంగా ఆధ్యాత్మిక కోణంలో కూడా సేమ్ ప్రిన్సిపల్ అండి. ఆధ్యాత్మిక కోణంలో మనకి వారసత్వం లభించాలి అంటే తండ్రిని గుర్తించాలి, సోదరుని గుర్తించాలి. ఇప్పటిదాకా మనం సోదరుడు నుంచి మనకి ఏమీ ఒక జన్మ, ఈ జన్మలో కాస్త మంచి మాటలు మాట్లాడితే కాస్త మనశ్శాంతి కలగొచ్చు, కానీ స్వర్గవారసత్వము రాదు. ఇది విషయం అన్నమాట. భగవంతుడు, అందుకనే భగవంతుడు తెలుసుకోవాలి. దాని కొరకే శ్రీమద్ భగవద్గీతని తత్వజ్ఞాన కోణంలో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు భక్తి కోణంలో కూడా కొన్ని కొన్ని శాంతి మంత్రాలని, కొన్ని శ్లోకాలు మనం ప్రారంభంలో చెప్పుకుంటున్నాము. అలాగే మరొక శ్లోకము మీ ముందు ఉంచుతాను. అది ఏంటి, ఎందులోంచి వచ్చిందంటే తైత్రీయ ఉపనిషత్ అంటున్నారు. నేను మామూలుగా గూగుల్లోకి వెళ్ళి చూస్తుంటే తైత్రీయ ఉపనిషత్ కృష్ణ యజుర్వేద అని వచ్చిందండి. ఏమిటండి ఆ శ్లోకము? ఆ శ్లోకము అర్థం తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వి నావధీతమస్తు మావిద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఏ శ్లోకం అర్థం తీసుకున్నా కూడా ఎలా ఉంటుంది? అందరూ బాగుండాలి, యూనిటీ, సర్వే జనా సుఖినో భవంతు. ఇదే వస్తుందండి మీనింగ్. దీని మీనింగ్ కూడా నేను గూగుల్లో చూసి రాసుకున్నాను. మీరు మామూలుగా మీరు కూడా చదువుకోవచ్చు. ఏముందండి? సర్వజీవులు రక్షింపబడుగాక. ఓం సహనా భవతు అంటే సర్వజీవులు రక్షింపబడుగాక. సర్వం అంటే మనుషులు తీసుకోండి ముందు, జీవులంటే ఈ క్రిమికీటకాదులు అవన్నీ పక్కన పెట్టండి. ముందు మనుషుల జీవితం బాగుంటే వాళ్ళు చక్కగా జంతువులు కూడా చూసుకుంటారు, ప్రకృతిని బాగా చూసుకుంటారు, పక్షుల్ని చూసుకుంటారు, అందరినీ చూసుకుంటారు. ముందు మనుషులు చరిత్ర నిర్మాణం జరగాలి. అందుకని ఏమంటారు? సర్వజీవులు రక్షింపబడుగాక, సర్వజీవులు పోషింపబడుగాక. అందరూ సమానంగా ఉండాలి. ఈరోజు గొప్పవాడు గొప్పవాడైపోతున్నాడు, బీదవాడు బీదవాడైపోతున్నాడు. ఏమైంది? అసమానతలు ఉన్నాయి. ఏమంటారు దాన్ని? ఆర్థిక అసమానతలు. అడుక్కునేవాడు అడుక్కుంటూనే ఉన్నాడు, గొప్పవాడు ఆ మిద్దెలు మేడలు కోట్లు కోట్లు సంపాదించుకుంటూనే ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ సర్వజీవులు పోషింపబడుగాక, అందరూ కలిసి, జాగ్రత్తగా వినండి, అందరూ కలిసి గొప్ప శక్తితో కూడి పని చేయాలి. దేనికోసం అంట? సమాజ ఉద్ధరణ కోసం పనిచేయాలి. ఇది మీరు గూగుల్లో కొట్టినా ఇదే మీనింగ్ వస్తుందండి, నేను ప్రత్యేకంగా రాసుకుని చెప్పడం లేదు. మన మేధస్సు వృద్ధి చెందుగాక. మేధస్సు వృద్ధి చెందడం అంటే ఏంటంటే బుద్ధిని ఎత్తు తెలుసుకోవాలి. అజ్ఞాన అంధకారం తొలగాలి, అమాయకత్వం తొలగాలి, అంధవిశ్వాసం తొలగాలి, మూఢ విశ్వాసం తొలగాలి, మూర్ఖ విశ్వాసం తొలగాలి. ఖచ్చితంగా భగవంతుడు 84 లక్షల జీవరాశుల్లో ఇచ్చిన మనిషి బుద్ధి, మనిషికి మాత్రమే ఇచ్చిన బుద్ధిని భగవంతుణ్ణి తెలుసుకోవడానికి వాడుకోవాలి, ఖచ్చితంగా వాడుకోవాలి. ఇది తిరుగులేని, తిరస్కరించలేని భగవంతుని యొక్క విన్నపం. ఇంకా ఏం చెప్పాడండి? మన మధ్య విద్వేషాలు రాకుండుగాక, మన మధ్య విద్వేషాలు రాకుండగాక. ప్రపంచం అంతా ఇప్పుడు విద్వేషాలతోనే రగిలిపోతూ ఉన్నది.
అంటే ఆత్మశాంతి అంటే వ్యక్తిగత శాంతి, ముందు నేను శాంతిగా ఉండాలి. తర్వాత దైవిక శాంతి అన్నారు, ప్రాకృతిక శాంతి కలుగుగాక, అందరూ బాగుంటారు ఆటోమేటిక్గా. నేను బ్రహ్మాండంగా ఉన్నాను, అందరూ బాగుంటారు. ఇప్పుడు ఎందుకు ఇది కేవలం ఇది ఎన్నోసార్లు ఒక వేల సార్లు మనం వినుంటాము, గూగుల్లో చూసుంటాము, చదివి ఉంటాము, ఎంతో మంది చదివితే బాగుంటుంది. చాలా ఏదన్నా ఒక కార్యక్రమంలో కొన్ని కొన్ని శ్లోకాలు ముందుగా చదువుతారు, కొన్ని కొన్ని శ్లోకాలు ఎండింగ్లో చదువుతారు. ఈ చదవడం వరకే పరిమితం ఎందుకు చేసుకుంది? చదవడం వరకు పరిమితం చేసుకున్నామంటే మన ఆత్మశుద్ధి అవ్వదు. ఆత్మశుద్ధి అవ్వదు. చిట్ట చివరికి మనకు ఆత్మశుద్ధి జరిగితేనే మన ఈ జీవితము బాగుంటుంది, తదుపరి జీవితము బాగుంటుంది. అదర్వైజ్ ఏంటి, ఈ జీవితంలో టెన్షన్స్, రోగాలు, సమస్యలు, గొడవలు తదుపరి జీవితంలో కూడా ఏమి పొందలేము. ఈ బ్యాక్గ్రౌండ్తో మనం 12వ అధ్యాయం భక్తి యోగంలో లాస్ట్ 8 శ్లోకాలు ఆ చెప్పుకునే పరంపరలో మనము ఆఖరి శ్లోకాన్ని నిన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ అది మనము ఒక శ్లోకాన్ని మనం చెప్పలేకపోయాము. ఒకసారి ఈ శ్లోకం వినండి. మొత్తం 12వ అధ్యాయం భక్తి యోగములో 13వ శ్లోకము నుండి గుర్తుపెట్టుకోండి. 8, 13 నుంచి 20 అంటే 8 శ్లోకాలు. ఈ 8 శ్లోకాలు అంటే 7 శ్లోకాల్లో 35 దివ్య గుణాలు ఇచ్చాడు. 35 నీకున్నటువంటి ఈ క్వాలిఫికేషన్ నీకుంటే చాలు, పేపర్ లీక్అవుట్ చేసేసాడు భగవంతుడు. ఉంటే నువ్వు నాకు చాలా దగ్గరగా అవుతావు. దగ్గరగా అవడం అంటే ఏంటంటే భగవంతుని ఉనికి కనిపెట్టడమే కాకుండా భగవంతుడి శక్తులు, గుణాలు మనలో వచ్చేస్తాయి అన్డౌటెడ్లీ. ఇది మళ్ళీ మనం నేను చెప్తే ఎప్పుడు ఏంటంటాను, ఇది వాడుతుంటాను ఈ పదం, తిరుగులేని తిరస్కరించలేని సత్యం. ఎవరు ఛాలెంజ్ చేయలేరు. లేదండి భగవద్గీత ఈ విధంగా చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. అర్థమైంది? 35 దివ్య గుణాలు ఇచ్చాడు. నీకు ఈ గుణాలు ఉన్నట్లయితే నన్ను, అంటే ఎంత ఈజీగా ఇచ్చేటువంటి ఉన్నట్టే నన్ను పొందుతావు అంటే, మనిషి ఈ రోజున ఏదో భౌతిక సామ్రాజ్యంలో ఏదో టెంపరీగా కొద్ది కాలం మనతో ఉండేటువంటి ఏవో సాధనాల కోసమే జీవితాన్ని పణంగా పెట్టేస్తున్నాడు చూసారా. ఆత్మని కొల్లబెట్టుకుని ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. దయచేసి ఈ విషయాన్ని తీవ్రాతి తీవ్రమైన విషయంగా మీరు భావించాలి. భావించి అందులో పరిణితి తెచ్చుకుని ఆత్మ సంస్కారాన్ని, ఆత్మలో పేరుకుపోయిన సంస్కారాలని పవిత్రంగా తయారు చేసుకుని ఈ యొక్క విషయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు లాస్ట్ శ్లోకంలో ఏం చెప్పాడు? ఈ 35 దివ్య గుణాలని ఎవరైతే అంటాడు. మళ్ళీ అక్కడ చూసారా, యహ అంటే ఏంటి? ఎవరైతే ధర్మ్యామృతమిదం యదోక్తం పర్యుపాసతే, శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియః. ఇది శ్లోకం. భగవాన్ వాచండి. భగవంతుడు ఆ మాటలు పక్కన పెట్టుకుని మనుషులు చెప్పిన మాటలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటూ మన జీవితాన్ని తెల్లారిచేస్తే ఆ విధంగా చిట్ట చివరికి అనుభవం చేసేది మనమేనండి. చిట్ట చివరికి ఒంటరి ప్రయాణం అంటున్నాం కదా, గొంతులో ప్రాణం వెళ్ళిపోయినప్పుడు ఒంటరిగా ఆత్మ వెళ్ళిపోయిన అటువంటి పరిస్థితిలో మనం చాలా హ్యాపీగా వెళ్ళాలండి. అందుకనే భగవద్గీతలో జీవనాన్ని ఎలాగ కొనసాగించాలి, అదేవిధంగా జీవితాన్ని ఎలాగ ముగించాలి, ఏ విధంగా దాన్ని సాగించాలి మరి ముగించాలి, how to live and how to die. అది కూడా మీకు మళ్ళీ కొన్ని ఎపిసోడ్స్లో మీకు తెలియజేస్తాను. భగవంతుడు ఏ విధంగా ఎటువంటి మీ మానసిక స్థితి ఉండాలి, చనిపోయే ఆఖరి శ్వాస విడిచిపెట్టే ముందర మీ యొక్క స్థితి ఎలాగ ఉండాలి, అప్పుడు ఏ విధంగా నిన్ను నేను నా ఒడిలోకి తీసుకుని నేను తీసుకొని వెళ్ళిపోతాను నాకు కూడా. ఇంత చక్కటి ఇంత సీరియస్ మాటలు భగవంతుడి మాటలు మనకి అర్థం కావడం లేదు. ఎందుకంటే భగవంతుడు కనబడడు. ఏ విధంగా ఆత్మ కనబడదో పరమాత్మ కూడా కనబడడు. అంటే ఆత్మ కనబడదు కాబట్టి ఆత్మని మర్చిపోయాము, పరమాత్మ కనబడదు కాబట్టి పరమాత్మని మర్చిపోయాము. కానీ అంతిమములో మీకు తోడుగా ఉండేటువంటి జ్ఞానము కేవలం ఆత్మ పరమాత్మ కలయిక మాత్రమే. ఇదే ఈ యొక్క జ్ఞానమే మీకు ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో దొరుకుతుంది. ఇంకా ఏమి చెప్పరండి అక్కడ, వేరే లౌకిక విషయాలు ఏమి చెప్పరు. ఆత్మానుభవం చేయిస్తారు, తర్వాత పరమాత్మ అనుభవం చేయిస్తారు కలయిక ద్వారా. భగవంతుని ఒక జ్ఞానాన్ని అక్కడ జ్ఞాన మురళి అని చెప్తారు. అది కానీ మీరు ఒక 21 days మీరు రెగ్యులర్గా విన్నట్లయితే చాలు, మీ జీవితం మారిపోతుంది. ఒక 20 లక్షల మంది పైననే ఈ యొక్క విధానంలో నడుస్తున్నటువంటి విషయం. ఇప్పుడు చూడండి ఈ యొక్క శ్లోకాన్ని, మీ శ్లోకం చదివేది మీకు. ఏతు ధర్మ్యామృతం అన్నాడు. ఈ అమృతం అంటున్నాడు. అమృతం, జ్ఞానామృతం నేను ఇస్తున్నాను. 35 దివ్య గుణాలు తెచ్చుకోండి నాయన, తెచ్చుకుంటే మీరు నా హృదయంలో కూర్చుంటారు, నేను వాగ్దానం చేస్తున్నాను, ఇది నా యొక్క ప్రామిస్ అంటున్నాడు కదా. ఈ అమృతం ద్వారా ఏమవుతుందంట? సారీ, ఈ అమృతం ద్వారా అధర్మ మార్గం నుండి ధర్మ మార్గంలో వెళ్తారు. అధర్మ మార్గం నుండి ధర్మ మార్గంలోకి వెళ్తారు. ఏతు ధర్మ్యామృతం యదోక్తం పర్యుపాసతే. యదా ఉక్తం, నేను చెప్పినట్లుగా చేస్తే, ఎవరో చెప్పినట్టుగా కాదు, మీకు తోచినట్టుగా కాదు. నేను చెప్పింది శ్రీమతము, మీకు తోచినట్లు చేస్తే అది మనమతము, ఇతరులు చెప్పినటువంటి విధానం నడిస్తే పరమతము. సో మనమతము పరమతం పక్కన పెట్టండి. ఎందుకంటే ధర్మములో నుండి అధర్మములో నుండి ధర్మములోకి రావడానికి బదులు అధర్మం ఇంకా అధర్మంలోకి వెళ్ళిపోతున్నారు.
అంటే ఏమంటారు మళ్ళీ? ధర్మో రక్షతి రక్షిత అంటారు. ధర్మాన్ని నేను రక్షించినట్లయితే ధర్మము నన్ను రక్షిస్తుంది. మళ్ళీ అన్ని మనమే చెప్తే ఎలాగండి? ధర్మం మనం రక్షిస్తున్నప్పుడు ధర్మ మార్గం అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. ఏమంటున్నాడు? ఏతు ధర్మ్యామృతం యదోక్తం పర్యుపాసతే యదా ఉక్తం పర్యుపాసతే. ఎలా అర్థం చేసుకోవాలంట? శ్రద్ధదాన మత్పరమా, రెండు పెట్టాడు అబ్జెక్టివ్స్, రెండు పెట్టాడు. ఏమిటంటే గుణవాచకాలు రెండు పెట్టాడు. ఏం పెట్టాడు? శ్రద్ధదాన, అత్యంత శ్రద్ధా భక్తులతో నీవు అర్థం చేసుకోవాలి, క్యాజువల్గా కాదు. ఎంతో ఇంకా వింటున్నా భగవద్గీత ఉపన్యాసం ఎన్ని వినలే చెప్పండి. ఇదొక ఉపన్యాసం వారు డాక్టర్ గారు అరేంజ్ చేశారు, విందాము, లేకపోతే ఆయన ఏమనుకుంటారు, వినకపోతే ఈయన ఏమనుకుంటారు, అలా పెట్టుకుని క్యాజువల్గా మనం వెళ్తూ ఉంటాం. సహజంగా ఇది చేస్తున్నాం కదా, అలవాటు అది. కానీ ఇక్కడ భగవంతుడు ఏమంటున్నాడు? శ్రద్ధతో వినాలి. రెండవ క్వాలిఫికేషన్ ఏంటంటే మత్పరమాన్, శ్రద్ధదానో మత్పరమ. మత్పరమ అంటే నా మీద బలిహారం అవ్వాలంటున్నాడు. దాకా మనుషుల మీద బలిహారం అయ్యావయ్యా, వ్యక్తుల మీద బలిహారం అయ్యావు. ఏదో సాధువులు, సంతులు, ఋషులు, మునులు ఇవన్నీ చెప్తుంటాను కదా నేను, మహామండలేశ్వరులు, నేను గీతా కాన్ఫరెన్స్లు వెళ్తూ ఉంటాను, వీళ్ళంతా వస్తుంటారు. జగద్గురువులు అంటారు, ఇంకా ఏమంటారు, మహామండలేశ్వరులు, సంతులు, ఇలాగ ఇటువంటి వాళ్ళంతా వస్తూ ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళేనండి, వాళ్ళు మంచి పని చేశారు ఇప్పటిదాకా. ద్వాపర యుగం నుండి ఈ కలియుగం వరకు కాపాడింది వాళ్లే. కానీ ఇప్పుడు వాళ్ళ వల్ల కూడా ఈ ధర్మస్థాపన జరగలేదు కాబట్టి అతి త్వరలోని కాలం అయితే ఆగదు కదా, కాలచక్రం అవుతుందా, తిరుగుతూనే. అందుకని కాలచక్రం అన్నాడు. కాలం తిరుగుతూనే ఉంటుంది, అలా తిరుగుతూనే ఉంటుంది. మరి తిరుగుతున్నప్పుడు కలియుగము తర్వాత సత్యయుగం రావాల్సింది. చూడండి, కల్పంలో 4 యుగాలు, సత్యయుగం తర్వాత త్రేతా వచ్చిందా రాలేదా చెప్పండి? సత్యయుగంలోనే లేం కదా అన్ని వేళలా. సత్యయుగం ఎంత సమయం గడవాలో అంత సమయం అయిపోయిన తర్వాత త్రేతా వచ్చింది. త్రేతా తర్వాత ఏమైనా ఆగిపోయిందా? త్రేతా తర్వాత ద్వాపరం వచ్చింది. ద్వాపరం తర్వాత ఆగిపోయిందా? ద్వాపరం తర్వాత కలియుగం వచ్చింది. అలాగే కలియుగము తర్వాత కూడా మళ్ళీ ఈ చిన్న యుగము, సంగమ యుగము, సంధి యుగము, సంస్కార పరివర్తన యుగము, ఈ యుగము దాటిపోతే మళ్ళీ కృతయుగము రాబోతున్నది. అందుకని ఈ మధ్యలో యుగే యుగే అంటే ఈ రెండు యుగాల మధ్యలో పరమాత్మ స్వయముగా సృష్టి మీద అవతరించి సత్యమైనటువంటి గీతా జ్ఞానాన్ని పునః మనందరికీ తెలియజేస్తున్నారు. అందుకే ఏమన్నా శ్రద్ధదాన మత్పరమ, శ్రద్ధదాన మత్పరమ ఏమన్నాడండి? భక్తాస్తే అతీవ మే ప్రియ అన్నాడు. అటువంటి భక్తులు నాకు చాలా చాలా ప్రియము అన్నాడు. అంతకంటే ఏం కావాలి?
అంటే మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే 12వ అధ్యాయం నుంచి ఆఖరి 13వ శ్లోకం నుండి 13, 14, 15, 16, 17, 18, 19, 20 ఈ యొక్క శ్లోకాలని, అందులో ఉన్న 35 దివ్య గుణాలు ఏవైతే ఉన్నాయో మంచి దివ్య గుణాలని మనం ధారణ చేయడానికి మనం సమయాన్ని కేటాయించుకోవాలి. ఇక్కడ ఒక్కసారి ఈ మీనింగ్ ఏమి ఇచ్చాడో ఒక్కసారి చూస్తానండి. ఇక్కడ పర్యుక్త, పర్యుక్త అంటే ఏంటి? ఇప్పటిదాకా చెప్పింది అన్నమాట. 13వ శ్లోకం నుంచి 13 18 చెప్పింది. పర్యుక్త ధర్మ్యామృతమును సేవించుచు అంటే పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములను కలిగియుండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు. ఇదన్నమాట విషయం. ఇప్పుడు మనము ఒక ముఖ్యమైన విషయాన్ని మనం అర్థం చేసుకోబోతున్నాం. ఎందుకు ఈ రోజున మనుషులు కేవలం భౌతిక సాధనతోనే తృప్తి పడుతున్నారు? కేవలం చదివితే సరిపోయింది, వింటే సరిపోయింది, ఏమంటే ప్రవచనాలు వింటే సరిపోయింది, ఇంకా ఏం చెప్పాలి, పారాయణం చేస్తే సరిపోయింది. ఏదో పాటలు పాడుతుంటారు, అందరూ పాటలు పాడుతుంటారు కదా మీరు, వాళ్ళు భక్తి పాటలని మీరు గూగుల్లో కొట్టండి, మీకు బోల్డ్ వస్తాయి. అర్థమైందండి? అలాగా పారాయణం చేసుకుంటేనే నాకు పుణ్యం వచ్చేస్తుంది, స్వర్గంలోకి వెళ్ళిపోతాను, అద్భుతమైన పని చేస్తున్నాను నేను. ఎన్ని రకాల పూజలు చూడండి, ఎన్ని రకాల, ఎంత విస్తృతమైనటువంటి భక్తి కాండ నడుస్తోంది. మనిషి మనిషి కాకుండా మనిషి మృగము కంటే అన్యాయముగా ఎందుకు తయారవుతున్నాడు? దీనికి సీక్రెట్ భగవద్గీతలోనే చెప్పడం జరిగిందండి. మీ ముందు రెండు శ్లోకాలు మీ ముందు ఉంచబోతున్నాను. కర్మయోగములో 6, 7 అండి. ఒకసారి దగ్గర పెట్టుకుంటాను. 3వ అధ్యాయంలోనే ఆ సీక్రెట్ చెప్పేశాడు. ఎందువలన మనిషి అన్ని రకాల భక్తి మార్గంలో పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, వ్రతాలు, నోములు చేస్తున్నప్పటికీ కూడా సంస్కార పరివర్తన జరగటము లేదు. ఎందువలన దాని మీద ఫోకస్ పెట్టటము లేదు. చివరికి సంస్కార పరివర్తన ద్వారానే ఈ జన్మలో సుఖశాంతులు, పై జన్మలో చక్కటి శ్రేష్టమైనటువంటి దైవీ సంస్కారాలతో కూడినటువంటి జన్మ లభిస్తుంది అని భగవంతుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. జాగ్రత్తగా వినండి. ఇది 3వ అధ్యాయంలోని 6వ శ్లోకం అండి. కర్మేంద్రియాణి సంయమ్య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థేషు. ఏమండి? కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార ఉచ్యతే. మిథ్యాచారి అంట. మిథ్యాచారి మోసగాడు, దంభి అంటే పైకి ఒకలాగా ఉంటాడు, లోన అన్ని చేసేవన్నీ పనికిరాని చెత్త పనులు చేస్తాడు. వాడిని దంభము అంటారు, దంభి అంటారు. దంభము అంటే ఇది షో అనమాట. ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. ఇది శ్లోకం అండి. ఒక్కసారి దీని అర్థం తెలుసుకోండి. మనం ఏం చేస్తున్నామంట, కర్మేంద్రియాలని మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. బలవంతంగా చెయ్యాలి. ఇప్పుడు గుడికి వెళ్తున్నాం, లేకపోతే తిరుపతికి వెళ్తున్నాం, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్తున్నాం, భక్తి ప్రవచనం వినడానికి వెళ్తున్నాం. కర్మేంద్రియాలని అదుపులో పెట్టుకోవాలంటే అంటే బలవంతంగా. కర్మేంద్రియం అంటే ఏంటి? వాక్కు, పాణి, పాద, వాయు, ఉపస్థ పక్కన పెట్టేయండి. ఈ రెండు ఎక్స్క్రిటరీ ఆర్గన్, ఇది రిప్రొడక్టివ్ ఆర్గన్, ఈ రెండు కర్మేంద్రియం పక్కన పెట్టేయండి. వాక్కు, పాణి, పాద ఈ మూడు తీసుకుందాం. పాదాలను ఉపయోగించి నువ్వు గుడికి వెళ్తున్నావు. చాలా జాగ్రత్తగా వినండి, ఇందులో సీక్రెట్ బయటకు వస్తుంది. ఎందువలన మనిషి ఆత్మశుద్ధి కోసము ఫోకస్ చేయటము లేదు. దానికి భగవంతుడే మనందరికీ కూడా పాఠం చెప్తున్నాడు. కర్మేంద్రియాణి సంయమ్య, ఈ కర్మేంద్రియంలో కాళ్ళు కదా, పాణి పాద అన్నాం కదా, పాదాల ద్వారా గుడికి వెళ్తున్నాడు. ఏమండి, వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు, పంతులు గారితో మాట్లాడుతున్నాడు, లేకపోతే అక్కడ పూజ చేయిస్తున్నాడు. ఏమండి మనకు అర్చన చేయించండి, అభిషేకం చేయించండి, పలానా వ్రతం చేయించండి అని చెప్తాం కదా. పంతులు గారితో వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్కు, పాణి, చేతుల ద్వారా ఏంటి నమస్కారం పెడుతున్నాడు. వాక్కు, పాణి, పాద మూడు వచ్చేయండి. ఈ మూడింటిని బలవంతంగా వాడుతున్నాడు. ఆత్మజ్ఞానం లేదు కదా. ఈ మూడింటిని వాక్కు, పాణి, పాద, పాదాల ద్వారా వెళుతున్నాడు, వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు, మంత్రాలు చదువుతున్నాడు. మంత్రాలు చదువుతాం కదా, ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం, వాక్కు ద్వారా చదువుతున్నాడు. తర్వాత చేతుల ద్వారా నమస్కారం పెడుతున్నాడు, తల వంచుతున్నాడు, ఏమని చేస్తున్నాడు. ఇవన్నీ ఈ మూడు పనులు బలవంతంగా చేస్తున్నాడు. మీ ఇంద్రియాణి సంయమ్య ఆస్తే మనసా స్మరణ్ ఇంద్రియార్థేషు. ఏమండి, ఈ విధంగా చేస్తూ మనసులో ఇంద్రియాల వైపు, ఇంద్రియార్థేషు అంటే విషయ వికారాల వైపు వెళుతోంది. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం. అందులో ఏదన్నా ఒకటి తీసుకోండి, లోభం తీసుకోండి. ఇప్పుడు ఏదో కాంట్రాక్ట్ అక్కడ తగిలించి వచ్చాడు, అది వస్తుందో రాదా, మంత్రి గారితో మాట్లాడాలి కదా, వారితో మాట్లాడాలి, ఈ 5 కోట్ల కాంట్రాక్ట్ నాకే రావాలి, 50 కోట్ల కాంట్రాక్ట్ నాకే రావాలి, లేకపోతే పోతుంది. ఇక్కడ ఏమవుతుంది, మనసులో అంతా అట్లా ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు, నమస్కారం, మంత్రాలు మమ అనుకోండి, ఏదో పంతులు గారు చెప్తుంటే దాని ప్రకారంగా మూడు సార్లు తిరగండి. యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ యాస్తే మనసా స్మరణ్ ఇంద్రియార్థేషు.
మనసాస్మరణ ఇంద్రియార్థేషు ఇంద్రియార్థాన్ విమూఢాత్మ అన్నాడండి. విమూఢాత్మ అంటే అనకపోతే ఏమంటాడు చెప్పండి? మూఢ అంటేనేంటి? దైహిక భ్రాంతి. 24 గంటలు నేను దెయ్యం అనుకుని దాన్ని గడపడాన్ని మూఢుడు అంటాడు. విమూఢుడు అంటే ఏంటి? ఇంకా అది తప్ప ఇంకోటి ఏం లేదన్నమాట. ఇంకా వేరే ప్రయత్నం కూడా చేయడు. అత్యున్నత స్థాయి మూఢత్వం అనమాట. అర్థమైంది? విమూఢ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ, అటువంటి వాడిని ఏమిటంటారంట? మిథ్యాచార స ఉచ్యతే. వాడిని మిథ్యాచారి, దంభి అంటారు, మోసగాడు అంటారు. అంటే పైకి ఒకలాగా లోనొకలాగా, పైకి మాత్రం మంచి భక్తుడిలాగా చాలా అద్భుతమైన వ్రతం చేయించాడండి. హుండీలో 10,000 వేశాడు, పంతులు గారిని కూడా చాలా చక్కగా చూసుకున్నాడు, ఆయన అవన్నీ పెట్టాడు, శటకోపం పెట్టాడు, దీవించాడు. అంటే కొంచెం భగవంతుడు చెప్పిన మాటలు అర్థం చేసుకోండి. మనం ఎవరిని అగౌరవంగా మాట్లాడటం లేదు, మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. హెచ్చు ఎందుకు ప్రపంచంలో మంచి పెరగడం లేదు? ఎందుకు సాత్వికత మనలో రావడం లేదు? ఎందులో మనకు పేరుకుపోయినటువంటి కుళ్ళు పోవడం లేదు? చివరికి భగవంతుడి యొక్క ఉద్దేశం ఏంటి? తన పిల్లలైనటువంటి 850 కోట్ల మంది మనుషులను ఉద్ధరించడం ఆయన పని. అందరి కోసం చెప్తున్నాడు, ఏ పర్టికులర్గా ఒక్కరి కోసం చెప్పడం లేదు, 10 మంది కోసం చెప్పడం లేదు, పలానా జాతి వాసం వాళ్ళ కోసం చెప్పడం లేదు, పలానా మతం వాళ్ళ కోసం చెప్పడం లేదు. ఈశ్వర సర్వభూతానం అన్నాడు. ఇంకేం కావాలి? పిత అహమస్య జగత మాత అన్నాడు, సర్వలోక మహేశ్వరం అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ విధంగా చేస్తున్నావు నాయన, నీకు ఇక్కడంతా ఆలోచనలన్నీ ఎటో పోతున్నాయి, ఇక్కడ మాత్రం భజన చేస్తూ ఉన్నావు, ఆలోచనలు మధ్యలో పోతున్నాయి. మధ్యలో ఇప్పుడు ఈ రోజుల్లో అయితే లేటెస్ట్ టెక్నాలజీలో అయితే ఫోన్ కూడా వెంటనే మాట్లాడేస్తాం, పూజలో ఉన్నా ఫోన్ మాట్లాడేస్తాం అర్జెంటుగా. ఎందుకంటే అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, సెక్రటరీ నుంచి వచ్చింది, సెక్రటేరియట్, ప్రైమ్ మినిస్టర్ సెక్రటేరియట్ నుంచి మనకు ఫోన్ వచ్చింది, ఒక పిఐ నుంచి. అది ఇంపార్టెంట్ కదండి. సో ఏమైపోయింది? విద్యాచారి, మోసగాడు, దంభం అనిపిస్తుంది. అందువలన యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున. ఏమండి? యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం కర్మయోగం అసక్తః ఉచ్యతే. ఇది శ్లోకం. అంటే దానికి విరుగుడు చెప్తున్నాడు, ఇలా కాదురా నువ్వు పూజ చేసేది, నాకు అందటం లేదు, నువ్వేదో చేస్తున్నావు చేస్తున్నావు, నీ తృప్తి కోసం చేసుకుంటున్నావు, నాకేమీ కనెక్ట్ కావటం లేదు. ఏమంటున్నాడు? సర్వే ఏమన్నాడు? ఎస్ ఇంద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున. ముందు నీ మనసులో ఇంద్రియాల్ని కంట్రోల్ చేసుకో మనసు ద్వారా. ఎందుకంటే మనసులో కదా ఆలోచనలు వస్తున్నాయి, అక్కడ ఫోను, ఇక్కడ ఫోను, అక్కడ ఆలోచనలు, డబ్బు సంపాదించుకున్న ఆలోచనలు, కాంట్రాక్ట్లు పెంచుకున్న ఆలోచనలు, వాడి గురించి వీడి గురించి, ఆ కొడుకు ఇంట్లో గొడవ పెడుతున్నాడు, వాడి మాట వినటం లేదు, అదేంటి ఇదేంటి, ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి కదా. అందుకని మనసు ద్వారా ఇంద్రియాలని సంపూర్ణంగా నియంత్రించు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున ఏం చేయమంటున్నాడు? కర్మేంద్రియై కర్మయోగం. కర్మయోగం అంటే ఏంటంటే కర్మ చేస్తూ యోగము చేయటం, అంటే పరమాత్మ యొక్క స్మృతి అన్నమాట. యోగం అంటే పరమాత్మతో మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించుకోవడం. కర్మేంద్రియై కర్మయోగం ఏమండి, ఈ కర్మేంద్రియాలన్నింటినీ కూడా ఏం చేయాలి? కర్మయోగములోకి తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు నేను భగవంతుడి దగ్గర ఉన్నాను, పూజ చేస్తున్నాను, ఇప్పుడు పంతులు గారు నా గురించి ఏదో ఆశీర్వాదిస్తున్నాడు, నేనే కొన్ని మంత్రాలు చదువుతున్నాను, ఈ విధంగా యాని కాని పాప అని అంటున్నాను. వీటి మీదనే 100కి 100% ఫోకస్. ఏమి ప్రపంచం ఏమి పడిపోదండి, మీరు ఒక సెకండ్ ఆ ఫోన్ ఆపకపోతే, లేకపోతే ఏదో ఆలోచన చేయకపోతే మీకు ఏమి జరగదు. మీరు భగవంతుడి నుంచి శక్తి తీసుకుంటున్నారు, భగవంతుడి యొక్క గుణాలు తీసుకుంటున్నారు, చక్కగా భగవంతుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఆ ప్రభావం మీద మీకు కొన్ని మంచి పనులు జరుగుతాయి. కానీ మీకు విశ్వాసం ఉంటే కదా. ఇంద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం. ఏమన్నాడు? అసక్త స ఉచ్యతే అన్నాడు. అసక్త అంటే ఏంటి? కర్మయోగం అంటే ఏంటంటే కర్మ చెయ్యి, కానీ కర్మ యొక్క ఫలితము మీద ఆసక్తి లేకుండా చెయ్యి. కర్మ ఫలం యొక్క ఆసక్తిని త్యజించాలని ఎన్నో శ్లోకాలు చెప్పాడు. ఒక 20 శ్లోకాల్లో ఉంటాయి. అనాశ్రిత కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్ న చాక్రియ అంటాడు 6వ అధ్యాయం మొదటి శ్లోకం. ఎన్నో శ్లోకాల్లో. ఎందుకంటే ఎప్పుడైతే కర్మ చేస్తూ భగవంతుడి యొక్క ధ్యానములో కర్మ చేస్తున్నావు కదా, కర్మయోగం అంటే భగవంతుడి యొక్క ధ్యానములో నువ్వు కర్మ చేస్తున్నప్పుడు ఆ కర్మలో ఖచ్చితంగా సఫలత ఉంటుంది, సఫలత ఉంటుంది. సఫలత ఒకవేళ సఫలత లేకపోయినా కాలమే చెబుతుంది, అక్కడ అసఫలతనే సఫలము. తదుపరి మీకు ఇంకా పెద్ద వర్క్ జరుగుతుంది, ఇంకా గొప్పగా మీరు ముందుకు వెళతారు. అందుకనే భగవంతుడి మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచుకొని మనసు ద్వారా మీ యొక్క ఇంద్రియాలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకుని ఆ యొక్క కర్మేంద్రియాలన్నింటినీ కూడా కర్మ యోగమై పెడుతూ ఎటువంటి ఆసక్తి లేకుండా మీరు కానీ కర్మలు చేసినట్లయితే అది అద్భుతమైనటువంటి విషయం అండి అని చెప్తున్నాడు భగవంతుడు. ఒకసారి దీంట్లో ఇచ్చిన ఒకసారి చెప్పేసి ఈ రోజున ఈ ఎపిసోడ్ మనం ముగించుకుందాం. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. బలవంతముగా, నేను చెప్పాను అక్కడ సంయమ్య అంటే బలవంతముగా, ఫోర్స్ఫుల్లీ రిస్ట్రైనింగ్ the senses అంటారు ఇంగ్లీష్. బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా, చూసారా, మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూడుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు. తర్వాత ఏం చేయమంటున్నాడు, దానికి సొల్యూషన్ ఇచ్చాడు కదా. కానీ అర్జున, మనస్సుతో ఇంద్రియములను వశపరుచుకుని, అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా కర్మయోగాచరణమును, కావించు పురుషుడు శ్రేష్ఠుడు. అర్థమైందండి? దీని విరుగుడు ఇదనమాట. అంటే ప్రతిదానికి తండ్రి అంటే ఏంటంటే కాంప్రహెన్సివ్ నాలెడ్జ్ ఇవ్వాలండి, సమగ్రమైన జ్ఞానం ఇవ్వాలి. అంతేగాని ఒక దగ్గర ఒకలాగా చెప్పి నువ్వు ఇలా చేసుకున్నా పర్వాలేదు, భక్తి యోగం చేసుకో, నువ్వు జ్ఞానయోగం చేసుకో, కర్మయోగం చేసుకో, నువ్వు పాడైపోయినా పర్వాలేదు, నాకు కొద్ది మంది అంటే చాలా ఇష్టము, డబ్బున్న వాళ్ళంటే చాలా ఇష్టము, ఉన్నత వర్ణము, ఉన్నత జాతి, బాగా ఉన్నత వర్గం వాళ్ళు, ఫారిన్లో నుంచి వచ్చేవాళ్ళు, బాగా డాలర్లు చెక్కులు ఇస్తారు, వాళ్ళంటే నాకు ఇష్టము. ఇవన్నీ వర్తిస్తాయండి? అందరూ బాగుండాలని కోరుకుంటాడు. అందుకని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, శ్రీమద్ భగవద్గీతలోని తత్వం అర్థం కావాలి అంటే 574 శ్లోకాల యొక్క సారాన్ని మనము గ్రహించి అప్పుడు దానిని మనము జీవితంలో ధారణ చేసినట్లయితే మన జీవితము 3 పువ్వులు 6 కాయలుగా అది చాలా బ్రహ్మాండమైన జీవితము గడుపుతాము. రాబోయే అతి త్వరలో స్థాపన కాబడేటువంటి స్వర్గం అనబడే సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మలు కూడా పొందుతాము. అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకుంటారు మనస్ఫూర్తిగా భావిస్తూ తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని ఆసక్తికరమైన విషయాల్ని మనం తెలుసుకుందామండి. లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు దైవతత్వాన్ని, తాత్విక విశేషాలను, తాత్విక రహస్యాలను చాలా విశ్లేషణాత్మకంగా వివరించారు. వారికి ధన్యవాదాలు.